బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నాగోతు రమేష్ నాయుడు ఎన్నికైన సందర్భంగా అన్నమయ్య జిల్లా రాజంపేటలో పౌర సన్మానం నిర్వహించారు. రాష్ట్ర ఆరోగ్య మంత్రి సత్యకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి, బీజేపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్, మాజీ ఎమ్మెల్సీ బత్యాల చంగల్ రాయుడు, 20 సూత్రాల అమలు committee chairman Lanka Dinakar, TDP senior నాయకులు జిఎన్ నాయుడు, ఎన్ఆర్ఐ వేమన సతీష్, రాష్ట్ర ఖాదీ బోర్డు చైర్మన్ కేకే చౌదరి తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
తిడుతుంటారు, అసభ్య పదజాలాన్ని వాడుతుంటారు. అది వాళ్ళ విఘ్నతకి మనం వదిలేద్దాం. మనం మాత్రం అటువంటి పనులు చేయాల్సిన అవసరం లేదు. అటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. మళ్ళీ వచ్చి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, రకరకాల అబద్ధాలు చెప్తున్నారు. ఇవాళ వాళ్ళకి ఎంత కంటగింపుగా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చేయలేరు అనుకున్నారు, ప్రతిదీ చేశారు. ఇవన్నీ కాకుండా ఇవాళ ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో ఉంటున్న 1,43,00,000 మంది పేదలకి ఉచితంగా అతి ఖరీదైన వైద్యాన్ని 25 లక్షల దాకా ఎన్టీఆర్ వైద్య సేవ లేదా ఇన్సూరెన్స్ ద్వారా అందించే ప్రయత్నం చేస్తున్నారు. మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశంలో ఇవాళ కూడా 25 లక్షలు ఉచితంగా వైద్యం అందించే రాష్ట్రం ఎక్కడ కూడా లేదు. గుజరాత్లో, మహారాష్ట్రలో 10 లక్షల దాకా అందిస్తుంటే ఒక ఆంధ్రప్రదేశ్లో 25 లక్షల దాకా అందిస్తున్నారు. కేవలం బీపీఎల్ కుటుంబాలకు మాత్రమేనా? కాదు, మధ్యతరగతి కుటుంబాలు, అబౌవ్ పావర్టీ లేని కుటుంబాలను కూడా 20 లక్షల కుటుంబాలను గుర్తించి వారికి కూడా అంతో ఎంతో సహాయం చేయాలనే ఉద్దేశంతో 2.5 లక్షల దాకా కూడా ప్రీమియాన్ని ప్రభుత్వమే చెల్లించి వారిని కూడా ఆదుకునే ప్రయత్నం చేస్తారు. వారు కావాలనుకుంటే దాని మీద కాస్త టాప్అప్ చేసుకునే అవకాశం ఉంది. ఈ సమయం ఇది మాత్రమే కాకుండా డ్యూటీ టైమింగ్స్ ఉండవు, జాబ్ చార్ట్ ఉండదు. ఎప్పుడు ఏ పార్టీ నాయకుడు వచ్చినా పోవాలా, ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా ఉండాలా, ఏ సంక్షేమ పథకాలు ఉన్నా చూడాలా, సమాజంలో ఏదైనా తప్పులు జరుగుతుంటే ఎత్తి చూపుతుండాలా, లేదా ప్రభుత్వం తప్పులు చేస్తుంటే ఎండగట్టుతూ ఉండాలా, రాజకీయ నాయకుడు తప్పు చేస్తే అంకుశంలా మారి ప్రశ్నిస్తూ ఉండాలా, గుచ్చుతూ ఉండాలా. అటువంటి జర్నలిస్టులను కూడా దృష్టిలో పెట్టుకొని జర్నలిస్టులను కూడా 2.5 లక్షల రూపాయలు గతంలో సగం వాళ్ళు కట్టుకొని సగం ప్రభుత్వం కట్టేది ఉండేది. 2.5 లక్షల సహాయం, వైద్య సహాయం దాకా జర్నలిస్టులకు కూడా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వమే చెల్లించేలాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అవసరం ఉన్న ప్రతి ఒక్కరికి ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా ఇవాళ సహాయం అందించే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. కూటమి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించారు, కొనసాగించాల్సిందిగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో ఎన్డీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిందిగా, ఆశీర్వదిస్తేనే ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో మనం మొదటి స్థానానికి వెళ్ళగలం. ఆశీర్వదిస్తేనే ఆంధ్రప్రదేశ్ కూడా ప్రపంచంలో భారత్ నెంబర్ స్థానానికి వెళ్ళడానికి ప్రధాన భాగస్వామ్యం వహించగలదు. ఒకవైపు వికసిత భారత నిర్మాణం జరగాలన్నా, రెండో వైపు స్వర్ణాంధ్ర నిర్మాణం జరగాలన్నా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇవాళ చిన్న వయసు నుంచి కూడా నాయకత్వ లక్షణాలను చూపిస్తూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించి రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో అవకాశం ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి మన 3 పార్టీలు కలిపి వచ్చిన ఓట్లు 57%, ఆ ప్రతిపక్షంలో ఉంటున్న పార్టీకి వచ్చిన ఓట్లు 39%, ఆ 39% శూన్యత ఉంది. ఆ శూన్యతలోకి వెళ్ళడానికి ఒక శ్రీకారం రాజంపేట నుంచే రమేష్ నాయుడు గారి రూపంలో ఆయన నాయకత్వ లక్షణాల్లో పార్టీని పెంచే దిశగా కూటమిని పెంచుకుంటూనే రెండో వైపు భారతీయ జనతా పార్టీని కూడా అన్ని వర్గాల్లోకి విస్తరించడానికి కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ ఆ సత్తా రమేష్లో ఉందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ ఇవాళ మీ అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఇచ్చిన హామీ ప్రకారం నేను ఉచితంగా సిలిండర్ ఇస్తానని చెప్పి 3 సిలిండర్లు దీపం పథకం కింద ఇస్తున్నారు. ఇవి కాకుండా తెచ్చిన అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వంలో పిఎం కిసాన్ నిధి కింద 6,000 రూపాయలు ఇస్తుంటే గతంలో ఆయన 12,500 ఇస్తానని చెప్పి మళ్ళా కేంద్ర ప్రభుత్వాన్ని కలిపి నేను రెండు కలిపి 13,500 అని ప్రజలను గొర్రెలను చేసే ప్రయత్నం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పింది కేంద్రంతో కలిపి 20,000 ఇస్తా అని చెప్పారు. కేంద్రం ఇస్తున్న 6,000కు 14,000 రాష్ట్రంలో కలిపి ఇవాళ 10,000 కోట్లు, దాదాపు 9,500 కోట్లు అన్నదాత సుఖీభవ కింద రైతులకు పెట్టుబడి సాయం అందించి రైతులు ఇవాళ కష్టకాలంలో ఉంటే ప్రభుత్వంలో అధినేతగా అన్నగా నేనున్నానని చెప్పి వ్యవసాయ రంగానికి ఊతం ఇవ్వడమే కాకుండా ఇప్పుడు మళ్ళా డ్రిప్ ఇరిగేషన్ వచ్చేసింది. మళ్ళా సబ్మిషన్ ఫర్ అగ్రికల్చర్ మెకనైజేషన్ కింద ఫ్రీ 50% సబ్సిడీ కింద ట్రాక్టర్లు వస్తున్నాయి, టార్పాలిన్లు వస్తున్నాయి, వ్యవసాయ పనిముట్లు వస్తున్నాయి. ఇవి మాత్రమే కాకుండా ప్రతి బిడ్డకి చెప్పినట్టు ప్రతి బిడ్డకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి చదువుకోవడానికి తల్లికి వందనం కింద ఇస్తానని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇవాళ లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా 10,000 కోట్లకు పైగా 68 లక్షల మంది పిల్లలకి ఇవాళ ప్రతి సంవత్సరం ఒక్కొక్కరికి ఎంతమంది ఉంటే అంతమందికి, కొన్ని కుటుంబాల్లో 7 మంది పిల్లలు కూడా ఉన్నారు. 7 మంది పిల్లలకు కూడా 1,05,000 రూపాయలు ఇవాళ నేరుగా అకౌంట్లలోకి వేస్తున్నారు. ఎక్కడ ఎటువంటి ఫిర్యాదులు లేని వ్యవస్థను మనం చూస్తున్నాం. ఇవన్నీ కాకుండా ఆ మాట ఇచ్చారు, స్త్రీశక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం చేస్తాను. ఇవాళ అక్క చెల్లెళ్ళు ఉన్నారు చాలామంది. ఇవాళ పరిస్థితి ఏంటంటే ఎవరైనా ఎక్కడైనా ఆర్టీసీ బస్సు ఎక్కి వెళ్ళిపోవచ్చు. అమ్మని చూడాలంటే ఎప్పుడో ఒకసారి పోవడానికి అవకాశం ఉండేది, నెలకోసారి 2 నెలలకు ఒకసారి. ఈరోజు రోజు పోయి రాజంపేట నుంచి కడపలో అమ్మ ఉంటే అమ్మని పోయి చూసి రావచ్చు. అత్తను మామూలుగా 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి చూడాలనుకోరు. కానీ ఇప్పుడు ఫ్రీ బస్సు ఉంది కాబట్టి పోలే 2 నెలల కన్నా ఒకసారి పోయి అత్తను చూసి వద్దామని ఈరోజు పోతున్నారు. ఇంకోటి మూడోది, ఇంతకుముందు తోడికోడలతో కొట్లాడాలంటే ఆడిపోయి ఛార్జీ పెట్టుకొని కొట్లాడాలంటే ఇబ్బంది ఉండేది కాబట్టి ఫోన్లో ఆడిపోసుకోవడాలు తిట్టుకోవడాలు ఉండేది, తోడికోడలో లేదా ఆడపడుచునో. ఇవాళ అట్టలేదు, ఎక్కి బస్సు ఎక్కి ఆ ఊర్లో దిగి తోడికోడలతో కొట్లాడి ఆడపడుచుతో పోట్లాడి మళ్ళీ సాయంత్రానికి ఊరికి చేరుతారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే పొద్దున్నే మిరపకలలు రాజంపేటలో చూస్తారు, మధ్యాహ్నం మేఘ సందేశం కడపలో చూస్తారు, రాత్రి కార్తీక దీపం ప్రొద్దుటూరులో చూసి మళ్ళీ ఎన్నిక రావచ్చు. ఇటువంటి వెసులుబాటు కూడా ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కలిగించారు. ఇటువంటి ప్రభుత్వం కేంద్రంలో ఏ రకంగానైతే నరేంద్ర మోడీ గారు అద్భుత పాలనిస్తుంటే మన దేశంలో అంతర్గత శక్తులు కాకుండా బాహ్య శక్తులు కూడా మనల్ని శత్రువులుగా ఏ రకంగా చూస్తున్నాయో, ఏ రకంగా మన మీద విమర్శలు గుప్పిస్తున్నాయో వాటికి ఈ రాహుల్ గాంధీలో లేకపోతే వీళ్ళంతా కాలం చెల్లిన నాయకులు, కాలం ఒక్కసారి కూడా ఎన్నికల్లో గెలవలేక ఇవాళ ఇవన్నీ మాట్లాడుతూ విమర్శలు చేస్తూ అపసత్య ప్రచారం చేస్తా అంటే రాష్ట్రంలో కూడా ఒక నాయకుడు ఉండి కేవలం వచ్చింది 11 సీట్లు ఇస్తే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తావా లేదా, ఇస్తావా లేదా, స్పీకర్ని అడుగుతారు, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతారు. ప్రతిపక్ష హోదా అనేది స్పీకర్ ఇచ్చేది కాదు, ప్రజలు ముఖ్యమంత్రి గారు ఇచ్చేది కాదు. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇచ్చేది. ప్రజలు నీకు ఇవ్వలే, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. 11 సీట్లకే పరిమితం చేశారు. 17, 18 సీట్లు వచ్చింటే ప్రతిపక్ష హోదా ఇయ్యని దాన్ని నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి అంటే మా కడప జిల్లాకి అవమానంగా ఉంది. పులివెందుల పులి, పులివెందుల పులి అని చెప్పుకునేటోళ్ళు పిల్లిలాగా తయారైపోయి నాకు ఇస్తారా లేదా, నాకు ఇస్తారా లేదా అడుక్కోవడం ఏందయ్యా? నువ్వు మళ్ళీ పోరాడు, ప్రజల సమస్య మీద మాట్లాడు, వచ్చి ప్రజల దగ్గర రా. పరామర్శలు చేయడానికి జైల్లో ఉన్న వాళ్ళని పరామర్శలు చేయడం కోసం తిరగడం కాదు. ఎందుకు బయటకు వస్తున్నాడు? అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాల పాటు పరదాల మాటున బ్యారికేడ్ల చాటున తిరిగి ఇవాళ ప్రతిపక్షాల్లోకి వచ్చిన తర్వాత కూడా బయటకు వస్తున్నాడు, అప్పుడప్పుడు వస్తున్నాడు. దేనికి వస్తున్నాడయ్యా? ప్రజల సమస్యలు పరిష్కరించడానికి వస్తున్నాడా? లేదా ఎవరైనా కష్టకాలంలో ఉంటే చూడడానికి వస్తున్నారా? లేదు, జైలుకు పోతున్నాడు, నెల్లూరు జైలుకు పోతాడు, కబ్జాలు చేసి జైల్లో ఉన్న ఆయన వేల కోట్ల అవినీతి చేసిన ఆయన పరామర్శిస్తూ వస్తాడు. రాజమండ్రి జైలుకు పోతాడు, రాజమండ్రి జైలుకు పోతాడు, అక్కడ పోయి పరామర్శిస్తూ వస్తాడు. మళ్ళా విజయవాడ పోతాడు, ఆడికి పోతాడు. మళ్ళా ఏదన్నా పనుల మీద పోయినాడంటే ఇక్కడేమో చిత్తూరు జిల్లాలో బంగారుపాలెం పోయి మామిడికాయలు దొక్కించా, పల్నాడు జిల్లాకు పోయి తలకాయలు దొక్కించా. వారిని పాపం వల్ల నువ్వు ఏందే అని నువ్వు ముఖ్యం, నిన్ను ప్రజల మీద ఎంత కోపం ఉంది, ఎందుకంత ద్వేషాన్ని పెంచుకున్నావో అర్థం చేసుకోవాలి. ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుని ఎందుకు నా 5 ఏళ్ల పాలన కారణంగా, నేను చేసిన అవినీతి కారణంగా, నేను ప్రజాధనాన్ని లూటి చేసిన కారణంగా, లక్షల ధనాన్ని దాచుకున్న కారణంగా ఒక్కొక్క ఊరికి ఒక ప్యాలెస్ నిర్మించుకుని ఆ ప్యాలెస్లో ఇడుపులపాయలో ఉందా, పులివెందుల్లో ఉందా, హైదరాబాద్లో ఏముంది, లోటస్ పాండ్ ఉందా, తాడేపల్లిలో ఏముంది, తాడేపల్లి ప్యాలెస్ ఉందా? ఇవన్నీ కాదని బాగా సముద్రం దాకా బాగా చూసుకొని కొండను దొక్కించి, కొండను ముందే పంపించి ఇంట్లో వాళ్ళందరినీ ఆ కొండను చూసి ఆ కొండ గుండు కట్టి ఆ గుండులు దాన్ని 450 కోట్లు పెట్టి ఆడేమో 2 సంవత్సరాల్లో పెద్ద ప్యాలెస్ కట్టి ఉందామనుకున్నారు, కుదరలే. ప్రజలు గమనించేశారు. అట్లాంటి విమర్శలు మనం చేయకూడదు. మనం సంస్కారంతో, సంస్కారయుతమైన బాధ్యత.